సౌత్ హీరోయిన్ Samantha ప్రస్తుతం మయోసైటిస్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇండస్ట్రీకి దూరంగా ఉంది. అయితే ఈ మధ్యనే Samantha ఒక కొత్త ప్రొడక్షన్ హౌస్ ని స్టార్ట్ చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈమె ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసింది అనే విషయం తెలియగానే అందరూ హీరోయిన్ గా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పి నిర్మాతగా రాణిస్తుందని భావించారు. అయితే దీనిపై ఇప్పటి వరకు క్లారిటీ అయితే లేదు. ఇక Samantha ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో షేర్ చేస్తూ అభిమానులతో ముచ్చటిస్తుంది. అయితే చాలా రోజుల తర్వాత అభిమానులతో చిట్ చాట్ చేసింది Samantha. అయితే ఇందులో భాగంగా చాలా మంది అభిమానులు ఆమెను ఎన్నో రకాల ప్రశ్నలు వేశారు. ఇక అందులో ఒక అభిమాని అయితే మీరు మళ్ళీ రెండో పెళ్లి ఎప్పుడు చేసుకుంటారని ధైర్యం చేసి అడిగాడు. ఇక దీనికి Samantha ఎలాంటి ఆన్సర్ ఇస్తుందా అని అందరూ చూస్తుండగా Samantha మాత్రం ఎవరికీ అర్థం కాని ఒక ఆన్సర్ ఇచ్చింది. అదేంటంటే తాజా నివేదికల ప్రకారం చెడ్డ పెట్టుబడి అవుతుంది అంటూ ఓ షాకింగ్ ఆన్సర్ ఇచ్చింది. అంతేకాదు 2023లో డివర్స్ తీసుకున్న ఒక నివేదిక స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టింది. అయితే ఈ స్క్రీన్ షాట్లో ఏముందంటే 2023 విడాకుల నివేదిక ప్రకారం చూసుకుంటే ఫస్ట్ టైం పెళ్లి చేసుకున్న వారు 50% మంది విడాకులు తీసుకుంటున్నారు. అలాగే రెండో పెళ్లి చేసుకున్న వారు 67% డివోర్స్ తీసుకొని విడిపోతున్నారు. ఇక మూడో పెళ్లి చేసుకున్న వారైతే ఏకంగా 73% మంది విడాకులు తీసుకొని విడిపోతున్నారని. ఇక ఈ నివేదిక ప్రకారం ఆడామగ అనే తేడా లేకుండా అందరూ పెళ్లి విషయంలో విడాకుల విషయంలో ఇలాగే ఆలోచిస్తున్నారని తెలుస్తుంది. అయితే Samantha ఈ స్క్రీన్ షాట్ పెట్టడానికి కారణం ఎంతమంది ఎన్నిసార్లు పెళ్లి చేసుకున్నా చివరికి విడాకులే తీసుకుంటున్నారంటూ చెప్పకనే చెప్పింది Samantha. ఇక Samantha కు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని ఆమె పెట్టిన ఈ స్క్రీన్ షాట్ ద్వారా ఇట్టే తెలిసిపోతుంది. ఇక Samantha మళ్ళీ హీరోయిన్ గా రాణిస్తుందని మీరు భావిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.